ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. స్త్రీ పురుష సంభోగ వశీకరణ మంత్రశ్లోకం ఏకం పంచగణం వారణం సర్వ ఆకర్షే ఆకర్షే స్త్రీ పురుష ఆకర్షే సర్వస్వాధీనం ఏక పంచగణం కోపం దేశం ఓర్పు సనం దిగ్బంధన వశీకరణం శోధ నక్షత్రం పరిపూర్ణం సర్వస్వాధీనం మంత్రశ్లోకం స్త్రీ పురుష సంభోగ వశీకరణ. అమ్మ విడిపోయి బాధపడుతూ మీ దగ్గర రాకుండా దూరం వెళ్ళిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే గురుగారిని సంప్రదించండి. 6281428717 నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదున్నా కూడా పూర్తి స్థానం ఏక నీలకంఠం సర్వస్వాధీనం వశీకరణం శోధ నక్షత్రం వాయు వాయు మంత్రశ్లోకం పరిపూర్ణం ఏక నక్షత్ర వారణం మంత్రశ్లోకం చేయడం జరుగుతుంది. విడిపోయి బాధపడే వాళ్ళకు శత్రు సమస్య కూడా చేయడం జరుగుతుంది. శత్రు మరణమైన మూలమైన దుష్టపురోగమైన చేయడం జరుగుతుంది. నక్షత్ర వారణం ఏక పంచగణం పరిపూర్ణం రక్తాభిషేకం నీలకంఠ యాగం కూడా చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి. సమస్య ఉంటే పూర్తిగా చెప్పండి.